ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మనకు టమాటా చాపింగ్ అయితే రెడీ అయిపోయింది రెండోసారి కూడా. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం మరొక unboxing వీడియో అయితే చేయబోతున్నాము. మినీ ఎలక్ట్రిక్ చాపర్ అయితే unboxing అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. దీన్ని యూజ్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మీకు త్వరగా ఈ వీడియో అయితే unboxing అయితే చేసేస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బాక్స్ ఓపెన్ చేయంటే ఇక్కడ మాన్యువల్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి, దీన్ని ఎలా ఈ మిషన్ ఎలా రన్ చేయాలనేది మొత్తం కూడా దీని మీద అయితే ఉండిద్ది. మీకు చెప్తాను, ఇందులో మెయిన్ మెయిన్ పాయింట్లు ఏమేమి ఉన్నాయో చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే ఫ్రెండ్స్ మనం ఫైనల్గా అయితే ఒక ఫ్రెండ్స్ ఇది ఛార్జింగ్తో అయితే రన్ అవుతుంది. ఇది మనకి కేబుల్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, సిపిన్ కేబుల్ అయితే ఇచ్చారు ఛార్జింగ్ పెట్టుకోవడానికి. దీనికి అడాప్టర్ మామూలు మన మొబైల్స్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్, అదే అడాప్టర్ యూజ్ చేసుకుని దీనికైతే ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఫైనల్ ప్రొడక్ట్ అయితే మనకి. దీన్ని భద్రంగా చాలా కవర్లో పెట్టి చాలా జాగ్రత్తగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. డిజైన్ అయితే చాలా బాగుంది. చూస్తే మనకి black colour and white colour అయితే వచ్చింది. చాలా షేప్ అయితే డిజైనింగ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ చూస్తే మనకి ఛార్జింగ్ పిన్ ఇది. ఇక్కడ కంపెనీ పేరు ఇచ్చారు అగారో అని. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకి ఇందాక చెప్పుకున్నట్టు ఇక్కడ ఇది ప్రెస్ చేసి హోల్డ్ చేసి పట్టుకోవాలి. ప్రెస్ చేసి పట్టుకుంటే ఫ్రెండ్స్ ఈ మిషన్ అనేది రన్నింగ్ అవుతుంది. దీన్ని వదిలేసామంటే ప్రెస్ చేసిన తర్వాత దీన్ని వదిలేస్తే చెయ్యి తర్వాత ఇది మిషన్ అయితే ఆగుతుంది ఫ్రెండ్స్. మనకి మిషన్ రన్నింగ్లో ఉండాలంటే ప్రెస్ చేసి ఉండాల్సిందే. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇట్లా ఉంది. ఇది ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒక పార్ట్. ఇది ఫ్రెండ్స్ లోపల అయితే బ్లేడ్స్ అయితే ఉన్నాయి. మనం దీన్ని ఇట్లా రిమూవ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, దీని లోపల మనం అయితే వెజిటేబుల్స్ కానీ మనం ఏ అయితే చాపింగ్ అయితే చేయాలనుకుంటున్నా అవి మొత్తం కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఈ బ్లేడ్స్ అనేవి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత నీట్గా దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. చాలా జాగ్రత్త అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా షార్ప్గా ఉన్నాయి. ఇది కప్పు ఫ్రెండ్స్, ఇది కప్పు మనకి ఇందులోనే మొత్తం కూడా వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. ఇది ఏంటంటే మామూలుగా మూతలాగా ఇచ్చారు ఫ్రెండ్స్, ఇది మూత. ఇప్పుడు మీకు లేట్ చేయకుండా దీని అయితే ప్రాసెస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి దీన్ని ప్రాసెసింగ్ చేసే ముందు మాన్యువల్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి బిఫోర్ ఫస్ట్ యూజ్ అంటే మనం దీన్ని ఫస్ట్ టైం ఎవరైతే యూజ్ చేస్తారో దీన్ని అయితే మొత్తం కూడా క్లీనింగ్ అయితే చేయాలని ఇక్కడైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ చూస్తే మనకి cleaning the blade, chopping cup and splash guard before the first use. First time యూసేటప్పుడు ఖచ్చితంగా దీన్ని అయితే క్లీన్ చేయాలి అని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దీన్ని అయితే తప్పకుండా క్లీన్ అయితే చేయాలి. అట్లాగే రెండో పాయింట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి దీన్ని యూజ్ చేసే ముందు దీన్ని మొత్తం కూడా ఫుల్గా అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది సి పిన్ కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇట్లా ఫ్రెండ్స్, దీనికి ఇచ్చిన కేబుల్ మన అడాప్టర్ ఉంది ఫ్రెండ్స్, మన మొబైల్కి పెట్టుకుంటాం కదా, అడాప్టర్ అయితే ఇట్లా ప్లగ్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకుంటే ఈ విధంగా అయితే మనకు లైట్ అయితే వెలుగుతుంది. ఇది ఫుల్ అయిపోయిన తర్వాత లైట్ ఆటోమేటిక్గా అయితే ఇది ఆఫ్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి దీనికి ఫుల్గా ఛార్జింగ్ అయినట్లయితే లెక్క. ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే ముందుగానే అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను అయితే క్లీన్ చేశాను. ఇవి మన బ్లేడ్స్ చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా షార్ప్గా ఉండే. ఓకే, ఇంకా మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇంకా దీన్ని మళ్ళీ ఎలా సెటప్ చేయాలంటే, ఇది బౌల్ ఉంది కదా ఫ్రెండ్స్, బౌల్లో మనం ఈ బ్లేడ్స్ ఉన్నాయి కదా, ఈ బ్లేడ్స్ ఇట్లా ఉండదు ఫ్రెండ్స్. హోల్ అనేది హోల్ ఇటు సైడ్ ఉన్నది కదా, దీన్ని అయితే ఇట్లా ఫిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫిక్స్ చేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ వెజిటేబుల్స్, ఇవి అన్నీ అయితే మనం ముందుగానే ఈ విధంగా కటింగ్ చేసి పెట్టుకోవాలి. కటింగ్ చేసి పెట్టుకొని కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువగా వేసామంటే ఈ మొత్తం మిషన్ అయితే చెడిపోతుంది. ఈ విధంగా ఒక 4-5 వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత దీన్ని అయితే మనకి ఇది ఉన్నది మూత అయితే ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఇట్లా మూత పెట్టుకున్న తర్వాత ఇది ఉన్నది ఫ్రెండ్స్, మనకు మెయిన్ అనేది మిషన్ అంటే ఇదే ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదే మెయిన్ మనకి మిషన్ వచ్చేసరికి ఇదే. దీన్ని అయితే ఇట్లా ఫిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా ఫిక్స్ అయిపోయింది. ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇది ఉంది ఫ్రెండ్స్ మనకి బటను. ఈ బటన్ అనేది ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా పట్టుకొని ఉండాలి ఫ్రెండ్స్. అట్లా ఇదిగోండి చూడండి, ఇది ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎట్లా అయిపోయింది, టమాటా మొత్తం కూడా చాపింగ్ అయిపోయింది. సన్న ముక్కలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఇప్పుడు మనం మొత్తం ఇది మొత్తం తీసుకోవచ్చు. ఇట్లా తీసుకొని ఇది మొత్తం అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోతే ఇట్లాగే ఉంచుకోవచ్చు, ఒకవేళ మీకు సరిపోకపోతే మళ్ళీ ఇంకోసారి అయితే దీన్ని గ్రైండింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే ఉంది మనకి ఇది. ఇప్పుడు మీకు ఆనియన్స్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇవిగోండి మనం ఆనియన్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ విధంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే ఇట్లా ముక్కలు ముక్కలు అయితే చేసి పెట్టుకోవాలి. ఇట్లా చేసి పెట్టుకొని ఇవి మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, మనకు లిమిట్గానే వేసుకోవాలి. సేమ్ యాజ్ it ఇట్లాగా మళ్ళీ చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఫ్రెండ్స్ చాపింగ్ అయితే మనకి. చాలా టైం అయితే సేవ్ అవుతుంది మనకి. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను. చిన్న చిన్నగా అయిపోయినాయి మొత్తం కూడా మనకి సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఎక్కువ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఫైనల్గా అయితే దొండకాయలు కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టమాటాలను ఎట్లా అయితే కటింగ్ చేసాము, అట్లాగే ఆనియన్స్ ఎట్లా కటింగ్ చేసాము, దొండకాయ కానీ పచ్చిమిర్చి కానీ ఇదే విధంగా మనం మసాలా ఐటమ్స్ అంటే చిన్నులపాయలు పెద్దలపాయలు ఇవే విధంగా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తేలిగ్గా ఉంది ఫ్రెండ్స్. కేవలం మనకి 15 సెకండ్లు అయితే ఈ విధంగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది నాకైతే ప్రోడక్ట్ అయితే ఫ్రెండ్స్. దీన్ని అమెజాన్లో అయితే 580 రూపీస్కి అయితే కొన్నారు ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఈ బ్లేడ్లు యూస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మొత్తం క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. క్లీన్ చేసిన తర్వాత దీన్ని అయితే మనం డ్రై చేయాలంటే ఎండబెట్టాలి. ఒక గంట ఎండబెడితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు మొత్తం కూడా ఉండకూడదు. తర్వాత మళ్ళీ మిషన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. మనకు మెయిన్ ఇది కదా మిషన్ అయితే, దీన్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో తప్పకుండా లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ ఎలాంటి ప్రోడక్ట్ కావాలో తప్పకుండా తీసుకొచ్చి unboxing అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.